Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది విరూపాక్షి లతారెడ్డి. ప్రధానమంత్రి మోదీ తల్లిపై వ్యాఖ్యలతో అట్టుడికిన బీహార్ రాజకీయ వాతావరణం. బీహార్లోని దర్భంగా యువజన కాంగ్రెస్ సభలో మోదీపై అనుచిత వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. ప్రధానమంత్రి మోదీ తల్లిపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర విమర్శలకు దారితీశాయి. పాట్నాలోని కాంగ్రెస్ కార్యాలయం వద్ద బీజేపీ కార్యకర్తలు నిరసనకు దిగారు. ఈ నిరసన సమయంలో BJP Congress కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. పార్టీ జెండా కర్రలతో తలపడ్డ కార్యకర్తల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. బీజేపీ నేత Nitin Nabin ప్రతీకారం తీర్చుకుంటామంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ కార్యకర్త డాక్టర్ అశుతోష్ ఇది ప్రభుత్వ ప్రమేయంతోనే జరిగిందని ఆరోపించారు. దర్భంగా సభను Naushad Mohammad నిర్వహించారు. ఆయన తరువాత క్షమాపణలు చెప్పారు. సభలో నేను లేను అని కూడా తెలిపారు. రషీక్ అలియాస్ రాజా అనే వ్యక్తి వ్యాఖ్యలు చేసినట్లు బీజేపీ ఫిర్యాదు చేసింది. దర్భంగా పోలీసులు అతనిపై FIR నమోదు చేసి అరెస్ట్ చేశారు. సిమ్రీ పోలీస్ స్టేషన్లో పరిధిలో కేసు నమోదయ్యింది.